హాయ్ అండి, welcome to Karthika Foods. ఈరోజు మనం క్యాబేజీ పచ్చడి తయారు చేయడం చూద్దామండి. ఈ క్యాబేజీ పచ్చడి అన్నంలోకే కాక ఇంకా ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం లేట్ చేయకుండా క్యాబేజీ పచ్చడి తయారీ ఎలాగో చూసేద్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొంచెం వేరుశనగ గుళ్ళు వేయించుకుందామండి. ఫస్ట్ కొంచెం నేను ఆయిల్ స్ప్రెడ్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి వేరుశనగ గుళ్ళు వేస్తున్నాను. వేరుశనగ గుళ్ళు వేసిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. వేరుశనగ గుళ్ళు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం కొంచెం శనగపప్పు వేస్తున్నానండి. శనగపప్పు తర్వాత కొంచెం జీలకర్ర, ఇంకా అలాగే కొంచెం ధనియాలు ఒక ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ కలిపి ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేసేసుకుందాం. వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు వేసి ఒక్కసారి ఫ్రై చేసుకున్నాం అనమాట. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇది మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి కదా, మిక్సీ గిన్నెలో వేసుకోవడానికి ముందు కొంచెం చల్లారనివ్వాలి కాబట్టి కొంచెం పక్కన పెట్టేసుకుందాం అనమాట. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వేసేసుకుందామండి.
క్యాబేజీ
నేను క్యాబేజీ ఒక పెద్ద క్యాబేజీలో హాఫ్ క్యాబేజీ కట్ చేసుకుని వేసాను అనమాట. ఈ క్యాబేజీ ముక్కలన్నీ ఇలా కట్ చేసుకుని వేసేసుకున్న తర్వాత ఒక్కసారి మనం ఫ్రై చేసుకుందాం, కలిపేసుకుందాము. కొంచెం మగ్గాలండి. ఒక ఫైవ్ మినిట్స్ క్యాబేజీ ముక్కలు మగ్గిన తర్వాత మనం దీంట్లోకి ఏం ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో అవి వేసేసుకుందాం అనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక రెండు టమాటాలు కట్ చేసినవి వేస్తున్నానండి. ఒక రెండు టమాటాలు అయితే సరిపోతాయన్నమాట. టమాటాలు వేసేసుకుందాము. టమాటాలతో పాటు ఇప్పుడే దీంట్లోకి ఇంకా పచ్చిమిరపకాయలు, చింతపండు అవి కూడా వేసేసుకుందాము. టమాటాలు ఈ క్యాబేజీ ముక్కలతో బాగా మగ్గుతాయండి. ఎందుకంటే టమాటాలకి కొంచెం వాటర్ బయటకు వస్తుంది కదా, ఆ వాటర్తోనే ఈ క్యాబేజీ ముక్కలు మగ్గిపోతాయన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం చూడండి, మన టేస్ట్కి తగ్గట్టు, కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు నేను ఒక ఎనిమిది తొమ్మిది పచ్చిమిరపకాయలు వేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇంకా క్యాబేజీ బాగా కలుపుకుందాము. ఇంకా దీంట్లో ఉప్పు, పసుపు కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుందాము. ఉప్పు కూడా మీకు సరిపడగా వేసుకోండి, ఎందుకంటే పచ్చళ్ళల్లో కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది కదా, కొంచెం ఉప్పు ఎక్కువే వేసుకోండి. నెక్స్ట్ పసుపు, ఇవన్నీ వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేసుకుందాము. ఎందుకంటే ఇవి తొందరగా మగ్గిపోతాయి. బాగా మగ్గిపోయిన అవసరం లేదు కాబట్టి మాకు మనకి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుందన్నమాట. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మళ్ళీ దీన్ని చూ తీసి చూసేద్దాము.
మన ముక్కలన్నీ చూడండి ఈ విధంగా మగ్గిపోయాయి. కొంచెం పర్వాలేదండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఎందుకంటే పచ్చడికి కూరలాగా మరీ మెత్తగా మగ్గిపోకూడదు, ఆ విధంగా మగ్గితే సరిపోతుందనమాట. ఇంకా మనకి చివరిలో కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీరతో పాటు ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం చింతపండు వేసుకుని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుని ఒక్క టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాము. ఈ క్యాబేజీ పచ్చడి మనకి రైస్లోకే కాదండి, ఇంకా టిఫిన్స్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి అన్నిటికీ చాలా బాగుంటుంది. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పచ్చడి తింటే చాలా బాగుందని ఖచ్చితంగా చెప్తారనమాట. సో చూసారా, మనం ఇంకా ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుని మగ్గ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇంకా మనం దీన్ని తీసేసుకుని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని పచ్చడి రెడీ చేసుకోవడమే అనమాట. మొత్తం ఒకసారి కలిపేసుకుని ఇలా మగ్గిపోయింది అనమాట. ఇంతవరకు మగ్గితే సరిపోతుంది, మొత్తం పేస్ట్ లాగా మగ్గిపోవాల్సిన అవసరం లేదన్నమాట. ఇప్పుడు ఇది చల్లారి పెట్టుకుందాం అండి. కొంచెం సేపు చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా ఫస్ట్, అవి చల్లారేయి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే ఫస్ట్ ఈ విధంగా మిక్సీ అయిపోయాయి. ఎందుకంటే మనం అలాగే ఉంచేసుకుని ఈ ముక్కలతో పాటు మిక్సీ పట్టేసుకుంటే ఇవి ఉండిపోతాయి, ఈ టమాటా ముక్కలు అవన్నీ మాత్రం మెత్తగా అయిపోతాయి. అందువల్ల మనం ముందుగా అది మిక్సీ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్యాబేజీ ముక్కలు ఇందులో వేసుకొని మనం మిక్సీ చేసుకుందాం. చూసారా, ఇంకా మన పచ్చడి రెడీ అయిపోయింది. మరీ పేస్ట్లా కాకుండా మరీ కచ్చా పచ్చాలా కాకుండా ఇలా మీడియంగా మనం మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చివరిగా దీనికి మనం పోపు పెట్టుకోవాలి. ఇంకా పోపులో ఏం వేస్తాం అన్నది మీకు అందరికీ తెలిసిందే. దీంట్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఇంకా కరివేపాకు, ఇంకా ఎండుమిరపకాయలు వేసాను. ఇంకా ఫైనల్గా ఇంకా అంతేనండి. ఫైనల్గా ఇంగువ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇంగువ వేసుకునే వాళ్ళు ఖచ్చితంగా వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు మానేసినా కూడా పర్వాలేదు. ఇంకా ఇంగువతో పోపు పెట్టేసుకుంటే మన క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి క్యాబేజీ పచ్చడిని. ఒకవేళ క్యాబేజీ కర్రీ అది ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకుని తినొచ్చు అనమాట. మన క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. ఇంతేనండి మన క్యాబేజీ పచ్చడి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.